పండుగ సీజన్ కు ముందు సొంత వాహనం కొనాలనుకునే సామాన్యులు, మధ్యతరగతి ప్రజలకు కేంద్ర ప్రభుత్వం భారీ ఊరట కల్పించనుంది. కార్లు, ద్విచక్ర వాహనాలపై ప్రస్తుతం ఉన్న వస్తు సేవల పన్ను జీఎస్టీను గణనీయంగా తగ్గించేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఈ దీపావళికి సామాన్యులకు డబుల్ బొనాంజా అందిస్తామని కూడా వస్తువుల ధరలు తగ్గించేలా జీఎస్టీలో సంస్కరణలు తీసుకొస్తామని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించడంతో ఈ వార్తకు మరింత ప్రాధాన్యత చేకూరింది. ప్రస్తుతం దేశంలో అమలవుతున్న 4 అంచెల జీఎస్టీ విధానాన్ని 2 స్లాబ్లకు పరిమితం చేయాలని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రతిపాదించింది. 5%, 18% స్లాబులను మాత్రమే కొనసాగించాలని తన ప్రతిపాదనను జీఎస్టీ కౌన్సిల్కు పంపింది. ఇక రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కూడిన ఈ కౌన్సిల్ సెప్టెంబర్లో సమావేశమై ఈ ప్రతిపాదనపై తుది నిర్ణయం తీసుకోబోతోంది. ఈ మార్పులు అమలైతే ప్రస్తుతం 28% పన్ను పరిధిలో ఉన్న అనేక వస్తువులు, ముఖ్యంగా కార్లు, బైకులు 18% స్లాబ్లోకి వచ్చేస్తాయి. ప్రస్తుతం ప్యాసింజర్ కార్లపై 28% జీఎస్టీతో పాటు ఇంజిన్ సామర్థ్యం, పొడవును బట్టి 1% నుంచి 22% వరకు పరిహార సెస్ విధిస్తున్నారు. ఇక దీనివల్ల మొత్తం పన్ను భారం 50% వరకు ఉంటోంది. అదేవిధంగా ద్విచక్ర వాహనాలపై కూడా 28% జీఎస్టీ అమలవుతోంది. కొత్త విధానంలో 12%, 28% స్లాబులను తొలగించనుండటంతో మాస్ మార్కెట్ కార్లు, బైకుల ధరలు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. అయితే లగ్జరీ కార్ల వంటి కొన్ని వస్తువులపై 40% వరకు ప్రత్యేక పన్ను విధించే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. ఇక ఈ దీపావళికి ప్రజలకు మేం ఓ బహుమతి అందిస్తున్నామని, సామాన్యులకు అవసరమైన వస్తువులపై పన్నులు భారీగా తగ్గుతాయని కూడా ప్రధాని మోదీ తెలిపారు. దీనివల్ల రోజువారీ వస్తువులు చాలా చౌకగా మారతాయి. ఇది ఆర్థిక వ్యవస్థకు కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది అని ఆయన వివరించారు. పెరిగిన ఉత్పాదక వ్యయం, అధిక వడ్డీ రేట్ల కారణంగా కొన్నేళ్లుగా ఎంట్రీ లెవెల్ కార్స్, బైక్ల అమ్మకాలు తగ్గుముఖం పట్టిన సంగతి తెలిసిందే. మరి ఈ నేపథ్యంలోనే పన్నులు తగ్గించాలని మారుతి సుజుకి, హీరో మోటోకార్ప్ వంటి ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలు చాలా కాలంగా ప్రభుత్వాన్ని కోరుతూనే ఉన్నాయి. జీఎస్టీ తగ్గింపు వార్తల నేపథ్యంలో నిఫ్టీ ఆటో ఇండెక్స్ ఒక్కరోజే 4.61% మేర లాభపడ్డం గమనార్హం.